రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పదవికి ఏలూరుకు చెందిన పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి వన్నె తెచ్చారని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాష్ట్ర సాహిత్య అకాడమీ మరియు ఏలూరు జిల్లా ప్రభుత్వ యంత్రాంగం సంయుక్తంగా ఏలూరులోని వైఎంహెచ్ఏ హాల్లో నిర్వహించిన సాహిత్య కళాకారుల విశిష్ట సాహితీ పురస్కారాల కార్యక్రమానికి నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళలను ప్రోత్సహించాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కళలకు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారని అన్నారు. మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని సహకారంతో రాష్ట్ర సాహిత్య అకాడమీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి ఎంతో చిత్తశుద్ధితో పనిచేసి సాహిత్య అకాడమీ చైర్మన్ పదవికి వన్నె తేవడమే కాకుండా ఏలూరు నగరానికి ఒక గుర్తింపు తీసుకువచ్చారని అన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎంఆర్ పెదబాబు పలువురు కార్పొరేటర్లు సాహిత్య అకాడమీ చైర్మన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మికి బొకే ఇచ్చి సాల్వాతో సత్కరించారు. ఎస్ఎంఆర్ పెదబాబు పలువురు కార్పొరేటర్లు విశిష్ట సాహితీ పురస్కార గ్రహీతలను సన్మానించి నగదు బహుమతులను అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బత్తిన విజయకుమార్, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీను, పొలిమేర దాసు, తంగెళ్ల రాము, నున్నా కిషోర్, పాము శామ్యుల్, జనపరెడ్డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సాహిత్య సారథి, సాహిత్యకారుల వారధైనటువంటి మన సాహిత్య అకాడమీ చైర్పర్సన్ అకాడమీ చైర్పర్సన్ పదవిని తీసుకొని తదుపరి అక్షరం ఆర్ట్స్ ఏలూరు వారు సిద్ధంగా ఉండాలి.
గట్టిగా కరతాళ ధ్వనితో
దయచేసి సన్మానం పొందేవారు మాత్రమే వేదిక మీద ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. అన్యథా భావించవద్దు. వారిని సత్కరిస్తున్నారు గౌరవ. తదుపరి సత్కరిస్తున్నారు గౌరవ సాహిత్య అకాడమీ చైర్పర్సన్ పిల్లంగోళ్ల శ్రీలక్ష్మి గారు మరియు పెద్దబాబు గారు, కోవెన్షన్ సభ్యులు మరియు నగర కార్పొరేటర్లు. దిశలు ఎన్నో మెమెంటో, ఒక దుశ్శాలువ మరియు సర్టిఫికెట్, అదేవిధంగా ఐదు వేల రూపాయల నగదు బహుమతితో పరమావధిగా కొనసాగుతున్న నష్టాలను అన్ని తెలుసుకొని ఎప్పటికప్పుడు. తదుపరి హేలాపురి కల్చరల్ అసోసియేషన్ సిద్ధంగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి.
పశ్చిమ గోదావరి
పశ్చిమ గోదావరి జిల్లా రచయితల సంఘం
వెంకటేశ్వరరావు గారికి సన్మానం,
సాహితీ సంస్థలు తదుపరి సాహిత్య మండలి.
కరివి సావిత్రి గారికి సన్మానం జరుగుతుంది.
కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సంస్థలను ఇప్పటిదాకా సత్కరించడం జరిగింది. వారిని కూడా.
చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సాహిత్య అకాడమీ సంక్రాంతి సంబరాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి సాహిత్య అకాడమీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి కవులందరినీ కూడా వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను బయటికి తీయాలి. తద్వారా ఎంతోమంది ఈ కళా నైపుణ్యం నేర్చుకోవాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే మరి ఈ అకాడమీ సంస్థ ఏర్పాటు చేయడం, ఆ అకాడమీ సాహిత్య అకాడమీకి సంస్థ చైర్మన్గా పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారిని, మా అక్కయ్య గారిని మన ఏలూరు నుంచి మా ఏలూరు నుంచి చైర్మన్గా చేయడం ముందుగా ముఖ్యమంత్రి వర్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదన్నా కార్యక్రమం అప్పచెప్తే చిత్తశుద్ధితో చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మంచి మంచి పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారు. మరి ఈ రోజున ఎల్లుండి నుంచి భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు రాబోతున్నాయి కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో. మరి మన రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి ప్రతి పని కూడా నెరవేరాలి. మీరందరూ కూడా ఎంతో సాహిత్యంలో ఆరితేరినటువంటి వాళ్ళు, మరి మీ అందరికీ కూడా సన్మానం చేసి నగదు పురస్కారం అందించాలని చెప్పే ముఖ్య ఉద్దేశంతోనే ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళనాని గారి, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, మహిళా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా చేయాలని చెప్పేసి మరి తలంపు చేయడం. మరి దానిలో భాగంగా ఈ రోజున శాసనసభ్యులు వారి ప్రోగ్రాంకి రావాలి, వారి చేతుల మీదుగానే మీ అందరికీ కూడా సన్మానం చేసి నగదు ప్రోత్సాహ ప్రోత్సాహక బహుమతులు కూడా ఆయన చేతుల మీదుగానే అందజేయాల్సినటువంటి సందర్భం ఉన్నది. కానీ కొంచెం తాడేపల్లి అయిన వారు జిల్లా అధ్యక్షులు అవడంతో తాడేపల్లి నుంచి మరి పిలుపు రావడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని గౌరవ కార్పొరేటర్లు అట్లాగే మేమందరం కూడా ఇంత మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు శ్రీలక్ష్మి గారికి ప్రత్యేకించి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంతమంది పెద్ద పెద్ద కళాకారులకి మా చేతుల మీదుగా మేము షీల్డ్ అందించడం, మరి శాలువాలు కప్పడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు శ్రీలక్ష్మి గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో నుంచి నలుమూలల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.